और ऑलरेडी बाहर आदरजना जिला नीमच जो भी मीटिंग लगा लगाए अपन बंजारा अपने सम्मेलन में तैनात माजी एमएलसी अपन सभाव रामजी नायक साहब ऑल इंडिया बंजारा सेवा संघ के राष्ट्र अध्यक्ष बने बांद के लो मीटिंग सुन जरा हेलो माजे राष्ट्र अध्यक्ष

హైదరాబాద్ నక్కి ఆశ్రమం హాస్టల్ ఎస్పీ హాస్టల్లో ఈ స్థాపించడం జరిగింది మావే నాంటే మావే రాజు మా రాజ్యం మారాజామనే ఉద్దేశంతో అప్పుడు ఈ రెండు సంఘాలని స్థాపించడం చేయడం జరిగింది పెళ్ళి నాయకారు రావు నాయకారు మరి మహిళా నాయక్ గారు ఆ టైంలో నేను అదే హాస్టల్ చదువుకున్నాను అక్కడ హాస్టల్ ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది అప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే గ్రామ పంచాయతీలు ఉన్నాయో రెండు వేల జనాభా ఉన్న గ్రామ పంచాయతీలను ప్రభుత్వం చేయడం జరిగింది ఆ గ్రామ పంచాయతీ ఏ నిధులు వచ్చినా గ్రామ పంచాయతీ వరకే సరిపోవడం జరిగింది అన్ని తాండాలు గ్రామ పంచాయతీ అడమ దూరంలో ఉండటంతో ఈ నిధులు ఏదో గ్రామ పంచాయతీకి పోతున్నాయి గ్రామ తాండాలోకి ఈ నిధులు కూడా ఈ నిధులు పోవడము లేదని ఉద్దేశంతోనే ఏదైతే ఐదు వందల జనాభా కలిగిన గిరిజన తాండాలను గూడాలను గ్రామ పంచాయతీ గుర్తించాలనే ఉద్దేశంతోనే అప్పుడు ఈ స్థాపించడం జరుగుతుంది ఆ ఉండేదో చేయాలి అదేవిధంగా కోరు పోలీని చెట్టుల్లో తీసుకురావాలి ఇలాంటి డిమాండ్తోనే అప్పుడు మేము పోరాటం చేసాము అదేవిధంగా తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ తాండాలను గ్రామ పంచాయత గుర్తించడం జరిగింది ఏదైతే ఐదు వందలు గ్రామ ఉన్న తాండాలను చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశంతోనే చాలా సంతోషం కానీ ఏదైతే అనుకున్నట్టు అభివృద్ధి మాత్రం ఆ తాండాలో ఈరోజు జరగట్లేదు ఏదైతే అభివృద్ధి ఏదైతే ఫండ్ అయితే ఉన్నదో ఆ నిధులు ఆ గ్రామ పంచాయతీ పోలేదు నామం మాత్రం కానీ ప్రభుత్వాలు చేసినాయి ఈ ప్రభుత్వాలు వాళ్ళ యొక్క నాయకులని వాళ్ళ యొక్క సర్పంచ్ యొక్క మెజార్టీ నంబర్ పెంచడానికి వాళ్ళ యొక్క నాయకులు రైతులైన ఉద్దేశంతో పెంచినట్టు నేను భావిస్తున్నాను అదే శంక పెరిగింది కానీ ఏదైతే అభివృద్ధిలో తాడాతో అవి అక్కడే ఉన్నాయి ఏ అభివృద్ధికి ఈరోజు జరగట్లేదు అదేవిధంగా మన లంబాడ జాతి గురించి చూస్తే మనం ఇప్పుడే లేము ఆడపిల్లల్ని అమ్ముకున్న పరిస్థితి లంబాడకి జరిగింది ఆ పరిస్థితిలో మేము ఆ టైంలో నేను ఎన్నో పోరాటం చేశాను ఫర్ ఎగ్జాంపుల్ చల్ల్యా చలియా లంబడ పిల్ల అంటేనే మేము సంచార్ బోర్డు వెళ్ళాము తనకెళ్ళో ఇంటికి ఇంటికెళ్ళి దాడి చేశాం ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశాం జాతిపై ఏదైనా పిలుపు వస్తే మాకు ఎవరు పిలవలేము ఈరోజు మనం వాట్సాప్లో పెడుతున్నాము అన్ని చేస్తున్నాము అన్ని చేసి పిలిచినా కూడా ఈరోజు జనాలు రావడం చాలా బాధాకరం ఈరోజు జిల్లాలో కూడా నేను ఎన్నో ప్రోగ్రాం చేయించాను జిల్లాలో ఎక్కువ సమస్యలు వచ్చినప్పుడు నేనే ముందు కొట్టి నాకు తెలిస్తేనే వచ్చేస్తుండేది నేనే గ్యాదర్ చేసి చాలా జిల్లాలో కూడా ప్రోగ్రామ్ చేయడం చేయడం జరిగింది కొన్ని పరిస్థితుల్లో రోజు తర్వాత నేను ప్రోగ్రామ్ చేయలేను కానీ ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరు పిలిచినా జాతీయ కోసం కానీ ఏ సమస్య ఉన్నా ఆఫీస్ కోసం కానీ కానీ ఈ మధ్యలో ఎన్నో సంఘాలు ఏర్పడి ఆ సంఘాలు దేనికి ఏర్పడినో వాళ్ళ ఉద్దేశాలు ఏదో తెలియట్లేదు అవి వాళ్ళు స్టేట్ సంఘాలు అనుకుంటా ఏదో సంఘాలు అనుకుంటా ఈ యొక్క జాతిని విచ్ఛిన్నం ఈ రోజు మన జాతికి అసలు పేరు చెప్పేది మనకు దూరం పెట్టే పరిస్థితి ఈ రోజు ఒక్క సంఘం ఉంటుంది స్టేట్ లెవెల్లో కూడా అయిపోయింది జిల్లాలో కూడా అయిపోయినాయి ప్రతికోడు లీడర్లు ఈ రోజు సరే కానీ ఈరోజు జాతిలో చేతనం వచ్చింది సంఘాలైన అయినాయి అది మంచిది కానీ సమస్యలు మాత్రం అక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి రోజు రవీందర్ గారు అన్నారు రోజు ఇన్ని సంఘాలు అయినాయి ఇక్కడ ఆ సంఘాలు మన జాతిలో ఉన్నది మనం చిన్నప్పుడు విన్నాం ఇప్పుడు జరుగుతున్నాయి ఇప్పుడు ఒక ఊర్లో ఈ తాండ ఆ తాడా అని తింటాడు అప్పటి నుంచే కోసం మనం ఏదైనా నాయకు కావాలని ఒక వాళ్ళ తమ్ముడు నాకేదో వాళ్ళ డెవలప్మెంట్ ఏదో గుండె వాళ్ళక వాళ్ళకి వచ్చేది దానికోసమే తాడాలు డివర్ట్ అయ్యాయి అప్పటి నుంచే ఈ సంస్కృతి మనం నడుస్తూనే ఉన్నది ఒక ఊరు ఉంటే పది ఊర్లు చేసుకున్నారు పది పది తాడాలు పది అన్న తమ్ముళ్ళు కలిసి ఒక తాండ ఒక తాండ దేనికో చేసుకున్నారు వాళ్ళు నాయకి కోసం నాయకమైన డెవలప్మెంట్ కాదు నిధులు రాదు ఆ నాయకు ఏం రాదు కానీ పేరు కోసం అప్పుడు నుంచే తాండాలు ఇచ్చినమే ఆ తాండాలను మనం ఎక్స్పీరియన్స్ తీసుకుని ఎప్పుడైతే ఈ తాడాలో అప్పుడే మన పూర్వీకులు నాయకు కోసం తాండాలు డివైడ్ చేసుకున్నారు పది ఊర్లు ఎక్కడెక్కడైతే ఐదు ఊర్లు ఉన్నాయి నేను ఇక్కడ ఆధార్పల్లి సైడ్ పోతా పోతాను బాగు అవతల ఉన్నాయి కొన్ని తాడాలు రెండే ఊర్లు ఒకటే ఇల్లు ఉంది నాయకులు వాళ్ళ పక్కన వాళ్ళే ఒకటి అరే ఇలాంటి అప్పుడు ఇలాంటివి జరిగింది ఈ దానికోసం అభివృద్ధి కుమరం బీ మసిఫాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లో ఆల్ ఇండియా బంజారా సేవ సంఘ్ యొక్క కార్యవర్గ సమావేశం నిర్వహించడం చాలా అభినందనీయం ఆర్టీ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ గారు రామునాయక రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం కొత్త తరుణంలో అలాంటి డైనమిక్ లీడర్ యొక్క నాయకత్వం మా బంజారా సమాజానికి ఎంతో అవసరమని భావించి మా జాతీయ నాయకులు వారిని తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది వారు పోరాట యోధులు మేపు గత ముప్పై ఏళ్ళుగా నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి రాము నాయక్ గారు ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉంటుండే మన జిల్లా కూడా వారు సుపరిచితులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే భో నియోజకవర్గం నుంచి బిఎస్పి పార్టీ తరఫున వారు పోటీ చేయడం జరిగింది రాము నాయక్ అంటే మన ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు తెలియని వారు ఉన్నారు అందుకనే వారిని ఏరి కోరి మా జాయ జాతీయ నాయకత్వాన్ని మేము అభ్యర్థించాం మాకు డైనమిక్ లీడర్ కావాలంటే వారిని నియమించడం జరిగింది వారు పదవీ బాధ్యతలు చేపట్టగానే ఫస్ట్ ప్రయత్నంగా జాతీయ స్థాయిలో ఢిల్లీలో జంతర్ మింతర్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది హైదరాబాద్ నుంచి మేమందరం వెళ్ళాం దీనికి అన్ని రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చారు గౌరవ శంకర్ పవార్ గారు జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ గారులే యాదవ్ గారు ఇంకా చాలా పెద్ద నాయకులు అందరూ వచ్చే ఆ సభను ఆ తాన్ని విజయవంతడం జరిగి విజయవంతం చేయడం జరిగింది వారైతేనే ఇలాంటి చేయగలుగుతారు కనుక ఇప్పుడు వారి ముందు పెద్ద బాధ్యత ఉంది దానికి మనందరం సహకరించాలి వచ్చే నెలలోనే దాదాపుగా మనము మన జాతీయ ఐక్యతను హైదరాబాద్లో సర్వత్నగర్ స్టేడియంలో ఎట్లయితే ప్రదర్శించామో ఆ విధంగా మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉంది మనము ప్రజాస్వామ్యంలో ఏదైనా హక్కులు పొందాలంటే మన కోరికలను తీర్చుకోవాలంటే మెజారిటీని చూపించుకొని సాధించుకోవడమే లేకపోతే పోరాటం చేసి సాధించుకోవడమే జరుగుతుంది మన లోపల కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు జాతి సమస్య వచ్చినప్పుడు దాన్ని పక్కన పెట్టాలి రాజకీయ నాయకుడు ఏదో వస్తున్నాడు అని అంటే వారి యొక్క సుఖ సంతోషాలను కుటుంబాలను వారి ఫ్యామిలీ లైఫ్ మొత్తం త్యాగం చేసి వస్తుంది ఏదో అనుకుంటున్న రాజకీయ నాయకుడు వస్తుంటే ఏదో సుఖవంతమైన జీవితం అని చెప్పేసి ఇప్పుడు వారు నేను ముప్పై ఏళ్ళుగా చూసుకున్నాను ఎప్పుడు ప్రజల ప్రజలే ఉండరు ఫ్యామిలీ కోసం టైం కేటాయించలేదు ఆస్తి పాస్తులు సంపాదించలేరు ఆస్తి పాస్తులు రాజకీయంలో రావు చాలా మంది దాంట్లో సంపాదించుకుంటామని అంటారు దాంట్లో షుగర్ సంపాదించుకుంటారు బీపీ సంపాదించుకుంటారు రైళ్లతోనే తిప్పు సంపాదించుకుంటారు తప్ప రాజకీయంలో ఏం ఉండదు ఏదైనా మంచి పని చేసినప్పుడు మాత్రం గుర్తింపు వస్తుంది ఏదో ఎవరు అక్కడ బిల్డింగ్ కట్టుకున్న కానీ రాజకీయంగా వచ్చి కట్టిందంటే ఎక్కడో నోటుకొక్క ఉంటాం జేబు నుంచి ఖర్చులు ఎక్కువ ఉంటాయి ఏదైనా వ్యాపారాలు చేసి అక్కడ ఇక్కడ సంపాదించి ఎక్కువ ఖర్చు పెట్టడా తప్ప ఎక్కువ సంపాదించడం అనేది ఉంటుంది మన దగ్గర మన ఎంపీటీ చేసిన మనకు ఏం సంపాదించడున్నాడు ఎంపీటీషాలు ఉన్నాడు ఏం సంపాదించడు వాళ్ళకి ఏమి

அது குண வர்சம் கத்திராம ஆறு கைக்கோ ஆறு ஊத்து அத்த சைன் பாட बोलता को है कि तू अपना तो को तो कोई समझे माइंड कि दस किलास पार्टी की चक्कर में नाम आमूत नहीं आ दस किलास है मारा तो अब अमल तू सेक्रेटरी दाढ़ी तो मातों को दिमाग गोरु पंडा किलावर दाढ़ी तो घंटा चलाएगा तब ये ना उधर तक पार्टी की चक्कर में घंटे में उन्हें टी आर एस आस्तो हम वो रत्नी इतने घंटे

रिसर्वेशन कतरा वर्ष तो इंपार्टेंटी मैं जो आज इंपार्टेंट अल्ड बंजार दो करोड़ बंजार बोल हाबाद सी एम एन क्या पड़को सो पर्सेंट दस पर्सेंट रिस ना ग्राम पंचायती नडी पवर पंचायती

इसे कर लेकर ये वास्तव आप आए देख रहे हैं फिर धन्यवाद